జీవుడు అనే పక్షి ఏమీ ఎరగదు. ఎందుకని? ఈ శరీరమే నువ్వు అని అనుకుంటున్నావు నువ్వు. కాబట్టి అన్నీ ఈ శరీరానికి ఆపాదించుకుని నువ్వు బతుకుతున్నావు. ఇంతకుముందు నేను ఎక్కడి నుంచి వచ్చానన్న సంగతి నీకు తెలియదు. ఈ శరీరం వదిలేక ఎక్కడికి వెడతానన్న సంగతి నీకు తెలియదు. కాబట్టి అజ్ఞానంలోనే ఉంటున్నాం మనం. తన విషయమే తనకు తెలియక, ప్రపంచం గూర్చి ఎరగక అవస్థలకు గురి అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చానో నాకు తెలియదు, ఎక్కడ కడతానో తెలియదు, ఈ కనపడుతున్న ప్రపంచం అంతా కూడా ఎప్పటి నుంచి ఉందో తెలియదు. తర్వాత నేను పోయిన తర్వాత ఈ ప్రపంచం ఏమవుతుందో నాకు తెలియదు. అవునా కదా? ఇప్పుడు నువ్వు బతుకున్నంత వరకు ఈ ఆశ్రమం ఇవన్నీ ఉన్నాయని గుర్తుందయ్యా నాకు. ఈ శరీరం వదిలేశాక ఆశ్రమం ఏమైందో నాకు తెలియదు. అది ఉండొచ్చు, ఉన్నా నాకు తెలియదు. అవునా కదా? ఇప్పుడు నేను దేహం వదిలేశాను. దేహం వదిలేసిన తర్వాత ఇక్కడ ఆశ్రమం ఉందన్న సంగతి నాకేం తెలుసు? నాకు తెలీదు. నాకు ఇప్పుడు నెక్స్ట్ జన్మ ఏమి డిసైడ్ అయిందో దానిలోకి వెళ్ళిపోయి ఆ గోల్లో ఉంటాను నేను. ఆ జన్మ ఆ శరీరము దాని గురించిన గోల్లో ఉంటాను తప్ప ఇక్కడ ఆశ్రమం ఉందన్న సంగతి నాకు తెలియదు. కాబట్టి నా వరకు నా శరీరం వదిలేసిన తర్వాత ఈ ప్రపంచం ఉంది లేదనే ఉనికి నాకు తెలియదు. అందువలన ఇది మాయా, ఇది అసత్యము, ఇది ఎల్లప్పుడూ ఉండేది కాదు అని చెప్పాలి. ఎందుకని ఈ ప్రపంచాన్ని తెలుసుకుంటున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో వాడు లేకపోయిన తర్వాత ప్రపంచం ఉంటే మాత్రమే, పోతే మాత్రమే. నీ తర్వాత వచ్చిన రాజుగాడు ఉంటాడు, వాడికి తెలుస్తుంది. నేను వెళ్ళిపోయాక రాజు ఉంటాడు, వాడికి తెలుస్తుంది ప్రపంచం ఉందని. ఎంతకాలం తెలుస్తుంది? వాడు బతుకున్నంతకాలం తెలుస్తుంది. అర్థమవుతుందా? కానీ రాజు లోపల నా లోపల ఉన్నటువంటి పరమాత్మ ఎవరైతే ఉన్నాడో ఆ పరమాత్మ మా ఇద్దరికి అనుస్యూతంగా అన్ని జన్మల్లోనూ ఉన్నాడు గనక ఈ రాజుగాడి జన్మకు రాకముందు ఏ జన్మలో ఉన్నానో తెలుసు, నేను మసూన్ రావు ఏ జన్మలో ఉన్నాడో అని తెలుసు, ఏ జన్మకు వెడుతున్నాడో తెలుసు, అన్నీ తెలుసు. బహుశా ఇప్పుడు జీవుడికి దేవుడికి తేడా అర్థమవుతుంది కదా? ఏనన్నా ఇంకేమన్నా అనుమానం ఉందా? Okay, very good. ఈ విధంగా ఇప్పుడు ఈ జీవుడు అనేవాడికి ఏమీ తెలీదు. ఎందుకని? నువ్వు ఎల్లప్పుడూ ఈ శరీరంలోకి రాగానే ఇదే నేనని నువ్వు భావంలోకి వెళ్ళిపోయావు. నువ్వు వెనకాలతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయట్లేదు, ముందు తెలుసుకోవడానికి అంతకన్నా ప్రయత్నం చేయట్లేదు. అందువల్ల ఎల్లప్పుడూ ఒక అయోమయంలో ఉంటున్నావు. ఈ దీనికి తోడు అహంకారంతో ఈ శరీరంతో నేను చేస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను అన్నటువంటి భావనతో అహంకరించి నువ్వు ప్రయత్నిస్తున్నావు. నిజానికి ఈ శరీరం ఏమీ చేయట్లేదు, నీ ఇంద్రియాలు ఏమి చేయట్లేదు, నువ్వు ఏనాడు కర్తవి కాదు, నువ్వు ఏనాడు భోక్తవి కాదు. భోక్తవి కాదు అని ఎందుకు అనాల్సి వస్తుంది? కర్తవి కాదు అంటున్నావు అంటే నీ లోపల పరమాత్మ ఉంటే కదా నువ్వు ఈ పనులన్నీ చేస్తున్నావు. కాబట్టి నువ్వు కర్తవని ఎట్లా అంటావురా?
ఆలోచించండి ఒకసారి. పెద్ద నేదో తురుముఖాన్ని నేను పగలు తీశాను అనుకుంటున్నావు ప్రతివాడును. ఆ లోపల పరమాత్మ అనేవాడు లేకపోతే నువ్వు చేయగలిగింది ఏమీ లేదు, శవం అంతే, ఇంకేం లేదు. అయిందా? రెండోది భోక్త. భోక్త అంటే నేను అనుభవిస్తున్నాను కదా మనం అనుకునేది, రైట్, వెరీ గుడ్ అనుకుందాం, భోక్తగా అనుకుందాం. ఇప్పుడు సపోజ్ నీవులో ఉన్నటువంటి జీవుడు అనే మనస్సు లేక సూక్ష్మ శరీరం పలానాది కావాలని అనిపించింది, ఓకే సరే, దానికి ఏర్పాటు కావాల్సిన అర్హత నీకు ఉంది చూసుకుని ఆయన ఏర్పాటు చేశాడు. ఆహారమే తీసుకో, నీకు కావాల్సిన ఆహారము, కూర, వ్యవహారం ఇవన్నీ ఆయన దయతో ప్రపంచంలో పుట్టినవే కదా, ఇవన్నీ సృష్టి ఆయనే చేశాడు కదా. కాబట్టి ఆయన తయారు చేసిన దాన్ని తిని నువ్వు ఆయన ఇచ్చిన శక్తితో దాన్ని జీర్ణం చేసుకుని నువ్వు నేను భోక్తనంటావేంద్రా? రైసు మిల్లులో ఉదాహరణ చెప్తా, రైసు మిల్లులో నువ్వు తీసుకెళ్ళి ధాన్యం వేస్తే అది ఆడిచ్చి బియ్యం ఇస్తుంది, అర్థమైందా? రైసు మిల్లు ఓనరా? ఏరా నాన్న, రైసు మిల్లు ఓనర్ కాదు, కేవలం నువ్వు ధాన్యం వేస్తే ఆడిచ్చి ఇచ్చింది అంతే. ఆ రైసు మిల్లులో మిషన్ ఆడిచ్చేవాడు ఎవడున్నాడు? కరెంట్ ఉంది, ఆడు ఓనరు కరెక్ట్గా మాట్లాడితే. ఇప్పుడు నీ శరీరం కూడా అంతే, ఆయన తయారు చేసి ఇచ్చిన ఆహారాన్ని నువ్వు తిని ఆయన జీర్ణం చేస్తే నువ్వు ఒళ్ళు విరుచుకుని తిరుగుతున్నావు ఇట్లా అని చెప్పి, ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా నువ్వు అవుట్. కాబట్టి నువ్వు భోక్తం అనే మాట ఎక్కడి నుంచి వస్తుంది? తప్పు మాట. నేను బాగా కోడికూర తినొచ్చానండి, అందులో బాలువాడి ఇంట్లో ఫ్రీగా పార్టీ, చికెన్ పార్టీ పెట్టారు, 4-5 ముక్కలు వేసుకుని బాగా తినొచ్చానని నువ్వు అనుకుంటున్నావు. ఆ తిన్న తర్వాత అది అరక్కపోతే ఏడుపు నువ్వే ఏడవాల్సి వస్తుంది, అర్థమైందా? సో ఇక్కడ నీకు భోక్తృత్వం కూడా లేదు, కర్తృత్వం అసలు లేదు, భోక్తృత్వం అసలు లేదు, రెండూ లేవు. నువ్వు దేనికున్నావంటే ఊరికే నామకే వస్తే పెళ్ళి ఆడదాన్ని మొగుడు ఉన్నట్టుగా పేరుకుంటాడు వాడు, అంతే. చక్రం తిప్పేదంతా ఆవిడే, అవునా కాదా? సరే, అలానే వాళ్ళని తక్కువ అనుకోకండి, ప్రకృతి ఆ శక్తి అంతా వాళ్ళలోనే ఉంటుంది. ఓకే, తర్వాత తన విషయమే తనకు తెలియక ప్రపంచం గూర్చి ఎరగక అవస్థలకు గురవుతుంటుంది. జీవపక్షి అవిద్యా నిత్యబద్ధుడు అనే అంటే అజ్ఞానంతో కూడినటువంటి దాంతో బంధింపబడిన వాడు జీవపక్షి. ఏ జ్ఞానం లేదు, ఆత్మజ్ఞానం అసలు తెలియదు, నేనెవరోనే తత్వం తెలియదు. కాబట్టి దాంతో నిత్యము బద్ధుడై ఉన్నాడు జీవుడు.
తర్వాత దైవపక్షి విద్యా విదిత నిత్యముక్తుడు. అంటే అసలైన విద్య ఆత్మవిద్య తెలుసుకున్నది కాబట్టి నేను ఆత్మని, నాకు ఈ సృష్టితో నాకు సంబంధం లేదు, ఇవి నాలోంచి వచ్చినాయి, జీవులు వాటి యొక్క కర్మలు అనుభవించడానికి అవి రూపాలు ధరించాయి, నామాలు పెట్టుకున్నాయి, వాటి కర్మల ప్రకారం గుణాల ప్రకారం పనిచేసుకుంటూ పెడుతున్నాయి, నేను శక్తి ఇస్తాను తప్ప నాకు సంబంధం లేదు అనేటువంటి జ్ఞానంతో ఎప్పుడూ నిత్యముక్తుడుగా ఉండేటువంటి విద్యారహి పూర్తిడు ఆయన. మనం అవిద్యాపూరితులం. తర్వాత ఇరుపక్షులలో భేదం ఈ. ఓకే, ఇప్పుడు ఇక్కడికి ఈ పక్షుల కథ చెట్టు వచ్చింది కాబట్టి మనం ఒక్కసారి కొద్దిగా క్రిస్టియన్ మతానికి వెడదాం. అక్కడ మనకి చెప్పబడుతున్నటువంటి కథ ఏమిటి? కేవలం మన ఉదాహరణ కోసం మాత్రమే. అక్కడ చెప్పబడుతున్నటువంటి ఆదాము ఈవు, ఈ రెండింటిని పరమాత్మ సృష్టి చేశాడు. వాళ్ళు ఎంతగా ఫ్రీ అయినటువంటి, అంటే ఏ విధమైనటువంటి ఆంక్షలు లేనటువంటి జీవితం అంటే వాళ్ళకి సిగ్గు శరీరం కూడా తెలియదు, సిగ్గు శరం కూడా తెలియదు, మానవ అభిమానం అంతకన్నా తెలియదు, కేవలం గుడ్డలు లేకుండా కూడా ఫ్రీగా తిరుగుతూ ఉండేవాళ్ళు. అలా ఆయన సృష్టించినటువంటి ఒక అందమైనటువంటి ప్రకృతిలో వాళ్ళు తిరుగుతున్నప్పుడు పరమాత్మ ఇలా మీరు ఎల్లప్పుడూ ఇలాగే ఉండండి, మీకు ఒక్క విషయం చెప్తున్నా, ఏమిటంటే ఆ ఎదురుగుండా కనపడే చెట్టు మీద ఒక పండు ఉంది, ఆ పండు మాత్రం తినకండి, తిన్నారా మీరు పాడైపోతారని చెప్పాడు. అయితే ఆదాము ఆ మాట విన్నాడు, ఈవు అమ్మ వినల. అది బాగా మెరుస్తూ ఉంది, సీతమ్మవారు కనుక బంగారు లేడు ఉందని చెప్పినట్టుగా ఈవిడ బాగా మెరుస్తోంది, ఆ పండు తిందాం తిందాం తిందామని వాడిని చెట్టు ఎక్కించి కోసే వరకు ఊరుకోలే. సరే తిన్నది. అక్కడి నుంచి వెంటనే ఈవిడికి సిగ్గు శరాన్ని వచ్చేసింది, బట్టలు కట్టుకోవాలని చెట్ల ఆకులు అవి తగిలిచ్చేసుకుని కూర్చుంది. వాడు అన్నాడు. అప్పటితో వీళ్ళిద్దరూ జీవత్వానికి పడిపోయారు. ఇప్పుడు తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, దైవత్వంగా నిరాకారంగా ఉంటే నీకు ఏమీ లేవు, అర్థమైందా? అందుకని ఇప్పుడు కూడా మీరు చూసుకోండి, జ్ఞానం పూర్తిగా తయారైన వాడు ఒంటి మీద ఆచ్ఛాదన గుడ్డ వేసుకోవడానికి కూడా ఒప్పుకోడు, అవసరం లేదు, ఇది మన బంధించేటువంటి బందికానా ఈ శరీరం అనేటువంటి భావంలో ఉంటాడు వాడు. అర్థమైందా? సో పరమాత్మ సృష్టి చేసేటప్పుడు ఆదాం అండ్ ఈవెన్ కూడా అలాగే సృష్టి చేశాడు. కానీ సహజ సిద్ధంగా ఉన్నటువంటి జీవలక్షణంతో ఆవిడ ఆ పండు తినడంతో ఇద్దరికీ తేడా వచ్చేసింది, వచ్చేసి పరిమితం అయిపోయారు. ఇక పిల్లల్ని కంటాం, ఇదంతా జరిగిందని మనకి సరే. మనకు వచ్చేటప్పటికేమో భగవద్గీతలో బ్రహ్మగారిని సృష్టి చేశాడని, ఆయన నాభిలోంచి ఆయన బ్రహ్మగారు వచ్చాడని, ఆయన దక్ష ప్రజాపతులందరినీ సృష్టించి వాళ్లతో ఈ 84 లక్షల జీవరాశుల్ని సృష్టించి చేసే పని వాళ్ళందరికీ అప్పచెప్పాడు ఈయన.
ఆ విధంగా సృష్టి జరిగిందని మనకు చెప్పబడడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ పక్షి, గూడు, హృదయం అనేటువంటి ఇవన్నీ ఉదాహరణ తీస్తే దానికి కొద్దిగా టాలీ అవుతుందా? సో ఈ ఎగ్జాంపుల్ తీసుకునేటట్లయితే ఎక్కడ చెప్పబడినా నిజం ఇదే. నేను చెప్పేది అది. ఏ విశ్వాసంలో అంటే పరమాత్మను తెలుసుకున్న ఏ మహానుభావుడైనా చెప్పేటువంటి ఒకే నిజం ఏమిటంటే, నీవు ఆత్మస్వరూపానివి, పరమాత్మ ప్రతినిధివి, నీకు ఏ విధమైనటువంటి అడ్డంకులు లేవు, ప్రపంచంతో మమేకం కాకుండా నీవు నా యందు దృష్టితో ఉండు, అనన్యాం చింతయంతో మాం, అప్పుడు నువ్వు నన్ను పొందుతావు అని చెప్తున్నాడు. అర్థమైందా? అది.